రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో దేశీయ కాడి కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి రెండు కూడా ముర్రాలతో ఉన్నటువంటి కాడి, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయంటారా? రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ కాను? 1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి 1,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. గిల్లలు బాపోతాయన్నా భరోసా? కోడెలు, ఎద్దుల బండి, సేద్యానికి అన్ని బాపోతాయంట. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? బుర్జులా, మద్దికేర మండలం, కర్నూలు జిల్లా. కాయలతో ఉన్నాయా రెండు? మీ పేరు? నెంబర్ చెప్పండి.
7032.
7032.
9302.
9302.
88.
లాస్ట్ 88 అట. దూడలైతే మంచి దిట్టంగా ఉన్నాయి రెండు కూడా. రెండు పళ్ళ వరుసలో సీమ కుర్రు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి 25వ తేదీ 4వ నెల 2023. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.